మీకు ఈయన లుక్ ఎలా అనిపించిందండి?
నాకు చాలామంది బాగాలేదు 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 అన్నారు నేను లండన్ వెళ్ళే ముందు. తర్వాత కలిశాను, నేను చెప్పలేదు because అది అనవసరం, హాఫ్ వే ఉంది సినిమా, డిస్టర్బ్ చేయకూడదని. దాని తర్వాత టీజర్ రిలీజ్ చేసిన తర్వాత దాని ఫాలోయింగ్ చూసి మళ్ళీ నోరు మూసాను. పల్లెటూరులో కూడా ఈ గెటప్ వేసుకుని తిరుగుతున్నారు, ఇంకా నే- నేనే తప్ప ఇంకా ఓకే నాకు వయసు వచ్చేసింది అయితే నేను ఇంకా కామెంట్ చేయకూడదని ఇప్పుడు టాపిక్ వచ్చింది కాబట్టి చెప్పాను అనమాట.
నో, బట్ అందరికీ ఆ భయం ఉండిందండి. అది నాకు నాకే చాలామంది చెప్పారు, నాతోనే చాలామందికి ఇదేంటి అంటే ఒకసారి ఒక ఒక డ్రాస్టిక్ ఒక రాడికల్ చేంజ్ ఓవర్కి ఎప్పుడైనా కూడా
ఓకే, ఒక మనిషిలో కంప్లీట్ యా.
అవును.
ఒక నిమిషం ఆగుతారు, నచ్చదు. బట్ అదే అన్నాను, అదే అది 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 ఏంటో మరి, అది బహుశా సుకుమార్ గారు దర్శకులు కాబట్టి, బహుశా ఇది మేము అక్కడ లండన్లో చేస్తున్నాం కాబట్టి, బహుశా నిజంగా అలాంటి గెటప్లు ఇంకా కోరుకుంటున్నారేమో. So whatever the reasons are, తర్వాత అన్నీ కూడా పాజిటివ్ అవుతూనే వచ్చింది మాకు.